ఆవునే నుంచి తేవాలి.
నిన్న కొని తెచ్చినాంగా ఆవు గడ్డి గిడ్డి వేసి పాలు గిరి పెండవయ్యా.
ఏంది ఆవుకు గడ్డి నేనేయాలి?
పేడ గిడ అంతా నువ్వే ఎడుకను.
గట్లయితే పాలు గీలు నేనే తాగలనా మళ్ళా?
గది మాత్రం నువ్వు కాదు, మేం తాగుతాం.
ఏంది గడ్డి గిడ్డి నేనేయాలి, పేడ గీడ నేను తీయాలి, పాలు గీలు మీరు తాగుతారు. ఏయ్ కొట్టినట్టు మొక్కం పిలాట్ పరం అయిపోద్ది.
ఎన్న మాట్లాడతావు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అన్ని మాట్లాడుతున్నా ఏమనుకుంటున్నారా?
క్యా జీ ఇట్లా బాత్ కర్తున్నావు?
బాతు కడతాం లేదు, గీర్తి కడతాం లేదు, మీ ముగ్గురు ఎముకలు ఏరేస్తానే అనుకుంటున్నారా? ఇంకేముంది, రాయల్ ఫ్యామిలీ రోడ్డు మీద పడ్డ తండ్రి. అమ్మో
తులసి, నేను పాలు తేయడానికి వెళ్తున్నాను, నువ్వు వాకిలు ఊడ్చి ముగ్గులే.
అమ్మో
అలాగే వదినా. గీడనే ఏదో గల్లీలో దాక్కునుంటాడే.
అమ్మో అమ్మో, ఇప్పుడు ఏమైందో? ఆ రెండు గేదెలకైనా నా వంతేనేమో. నేను గేదెలు కాదు, గేదెలు కాదు, గేదెలు కాదు, నేను కాదు.
ఇంత ఇంట్లోనూ ఉంటాడు. పాంగడి.
అమ్మో, వీళ్ళు మళ్ళీ ఇటు వచ్చారేంటి? వీళ్ళ కంట్లో పడ్డారంటే మళ్ళీ ఓ రౌండ్ వాయించేస్తారని ఆయన.
ఏరో మా గేదెల మధ్యలో నువ్వు గేదెల దాక్కుని మా గేదెలను ఎత్తుకుపోదాం అనుకున్నావా?
అబ్బే నేను దొంగలు కాదు, కొత్తగా వచ్చిన ఆడవాళ్ళతో తన్నులు తినడం అయిపోయింది నా బతకడం.
నిన్ను ఏం చేస్తానో
నమ్మ మొగుడిని కొట్టేదికి నీ యారు?
నా ఇంటికి వచ్చి నీ యారు అని అడుగుతున్నారు, అసలు మీరు యారు?
ये काला आदमी మా ముగ్గురికి మొగుడు హై, ఉన్కో దబా దబా బాంధనే కే లియే మే ఇధర్ ఆయా హై.
అవును అవును,
ఏంటివయ్యా మా చేతులకెళ్ళి తప్పించుకొని నకరాలు చేస్తుండావు? నకరాలు
లే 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 కొట్టకండి.
ఆగండి ఆగండి, అతను కొట్టడానికి వీల్లేదు.
అమ్మో
వీల్లేదంటదానికి నీ యారు? నంబ మొగుడు నంబ దెబ్బ.
అవును
నా అంబామొగుడైతే మీ ఇంటికి తీసుకెళ్లి దబ్బేసుకోండి. నా ఇంట్లో మీ బాధుడు నాకు పనికిరాదు.
అవును,
ఏంటివి లొల్లి చేస్తుండావు?
నువ్వే గబా గబా అందరు జావే.
జాతానే జాతాను. ఏం నాకు మొగుడు లేడనుకున్నావా?
నా కలరంతా మారిపోయింది.
జావు జావు అంటున్నావు. ఉండండి. ఏమండి ఏమండి ఏమండి? దెయ్యం దెయ్యం.
దెయ్యం కాదే, మీ ఆయన్ని.
అదేమిటండి పసుపు పూసుకుని అమ్మోర్లా తయారయ్యారు?
అంటే తెల్లవారుజామున పసుపు రాసుకొని టిక్కు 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 అంటే పిల్లలు పుడతారని ఓ సాధువు చెప్పాడు.
సర్లేండి, మీరు ఒకసారి ఇలా రండి. ఆగండి ఆగండి. ఇడుగో మగధీరుడు లాంటి మా ఆయన తీసుకొచ్చాను, ఇప్పుడు మాట్లాడండి.
ఏంటివే గీ పులేషం వేసుకున్న పింజారోడు నీ మొగుడా?
ఈ సారు నీ మొగుడు మాదిరి ఇల్లా.
నా ఇంటికి వచ్చి నా మొగుడు ఇలా అంటానికి మీరెవరే? అసలు మీరు బయటపండి.
మేమంతా బయటికి జాతా హై, నువ్వు నీ మొగుడు అందరి దగ్గర బాగా పసుపు లాగా
లాగాతం జావు జావు.
చల్లో జీ చల్లో.
పదండి.
వద్దు వద్దు, అమ్మో నేను కాదు.
రండి.
అమ్మో.
ఈడు నా మొగుడు కాదు, నా మొగుడు కాదు.
పోరా పోరా, బొగ్గులు బస్తా.
రండి.
పద లోపలికి, టిక్కు టిక్కు ఆడుకో.